గేదె దూడల్లో మరణాల శాతం అంటే
డెబ్బై శాతం దూడలు చనిపోతుంటే ముప్పై శాతమే. ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు రోజుకు రెండు లీటర్లన్నా కనీసం పాలు, ధనుర్వాతం రాకుండా ఇంజక్షన్, వాసన పోయిన రోజు దాని జబ్బు తగ్గినట్టు.
దూడల సంరక్షణతోనే పాడి పరిశ్రమ అభివృద్ధి సాధ్యం. గేదె దూడల్లో మరణాలు తగ్గించాలంటే పోషణలో మెలకువలు తప్పనిసరి. పాడి పరిశ్రమ దినదినాభివృద్ధిలో లేగదూడల సంరక్షణ చాలా కీలకం. దూడల్లో మరణాల శాతం ఎంత తక్కువ ఉంటే డైరీలో మందవృద్ధి అంత వేగంగా ఉంటుంది. అందుకే లేగదూడల పెంపకం డైరీ అభివృద్ధికి పునాది లాంటిదని చెబుతారు. కానీ ఈ సత్యాన్ని గమనించని చాలా డైరీలు పాల ద్వారా వచ్చే ఆదాయంపైనే దృష్టి పెట్టి ఆ తర్వాత పశువుల మేపు భారమై కొత్తగా పశువులు కొనుగోలు చేసేందుకు శక్తి చాలక అనతి కాలంలోనే మూతపడుతున్నాయి. మన ప్రాంతంలో దూడల పెంపకంపై ఉన్న నిర్లక్ష్యం వల్ల ముఖ్యంగా గేదె దూడల్లో మరణాల శాతం చాలా ఎక్కువగా ఉంది. పాడి పరిశ్రమను ఒక ఆదాయ వనరుగా చూడటమే తప్ప దూరదృష్టి లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మేలుజాతి లేగదూడల సంరక్షణకు పాడి గేదెలు చూడితో ఉన్నప్పటి నుంచే తగిన జాగ్రత్తలు తీసుకుని పుట్టిన సంవత్సరంన్నర వరకు సంరక్షించగలిగితే రెండవ ఏటా చూలు కట్టి పాడి పశువుగా అంది వస్తుంది. దీనివల్ల పశువుల కొనుగోలుకు వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు. దూడల ఆరోగ్యవంతమైన పోషణ అనేది రైతు అభివృద్ధికి మూలంగా నిలుస్తుందంటూ తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లోని నందతేజ డైరీ ఫామ్ పశువైద్య నిపుణులు ఇప్పర్ల చిన వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు నేటి దూడలే రేపటి పాడి పశువులు. దూడల పోషణ మీద ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు చాలామంది. గేదె దూడల్లో మరణాల శాతం అంటే ముప్పై నుంచి నలభై శాతం ఉంటుందండి. ఇది డైరీ అభివృద్ధికి చాలా ఆటంకంగా ఉంది. అసలు ఎందుకు ఇన్ని మరణాలు సంభవిస్తాయి? దాని పోషణలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
తెల్లపారుడు అనే జబ్బు వల్లనే ఎక్కువ ముప్పై నుంచి నలభై కాదు డెబ్బై శాతం దూడలు చనిపోతుంటాయి, ముప్పై శాతమే బతుకుతుంటాయి మామూలుగా.
ఓ
మీరు చెప్పిన ముప్పై శాతం అనేది కామన్, ఎక్కడైనా జరుగుతుంది. ఆ ముప్పై శాతమే అయితే ఇప్పుడు తెచ్చిన గేదెలు మనం మన రాష్ట్రం అంతా గొర్రెల మందల్లాగా దూడలే కనపడాలి యాక్చువల్గా లేవు.
<laughs>
దాని నుంచి కూడా బయటపడాలి అంటే గేదె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నులిపురుగులు మందు వేయాలి గేదెకే, తల్లికి. అంటే తల్లి కడుపులోనే ఈ నులిపురుగు అనేది పొట్టలో స్టార్ట్ అవుతుంది. అంటే తల్లికి లేకుండా చేయాలి ఫస్ట్.
ఆ తర్వాత తల్లికి టెట్వాక్ కూడా చేయించాలి. దూడ పుట్టిన తర్వాత రెండు గంటల లోపలే ఎంత తాగితే అంత జున్ను పాలు తాగించాలి దూడకు. అది దాని ఇమ్యూ దాని లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఉంటుంది. ఆ తర్వాత నాలుగో రోజు టెట్వాక్ అంటే తుప్పు ఇంజెక్షన్ అంటాం మనం, ధనుర్వాతం రాకుండా ఇంజెక్షన్ చేయించాలి. ఏడవ రోజు విటమిన్ ఏ ఇంజెక్షన్ చేయించాలి. ఇది కూడా దాని పునరుత్పత్తి మీద ఉపయోగపడుతుంది, చర్మ వ్యాధులు రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. పదకొండవ రోజు నులి పురుగుల మందు వేయాలి, డీవార్మింగ్.
డీవార్మింగ్.
ఆ తర్వాత నుంచి నెక్స్ట్ ఇరవై రోజులకు నులి పురుగుల మందు రిపీట్ చేయాలి. అక్కడి నుంచి ఆరు నెలల వయసు వచ్చే వరకు ప్రతి నెల ఒక నెలకు ఒకసారి నులి పురుగుల మందు వేయాలి. ఇక పేలు వీలు పడకుండా జాగ్రత్తగా దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ మూడు నెలలు రోజుకు రెండు లీటర్లన్నా కనీసం పాలు తాపాలి. ఉదయం ఒక లీటరు, సాయం అది కొలత చెప్పుకోలేదు కాబట్టి
పశువు శరీర బరువును బట్టి తాగించాలంటారు పాలు. శరీర బరువు
రోజుకు ఐదు లీటర్లు కూడా దానికి ఎక్కువ కాదు ఫస్ట్ నుంచి తాగు తాపితే. కానీ అన్ని తాపితే రైతుకు వర్కౌట్ కాదు.
లాభం.
ముందరి రొమ్ము కనీసం ఉదయం ఒక రొమ్ము, సాయంత్రం ఒక రొమ్ము కంపల్సరీ మూడు నెలల వయసు వచ్చేదాకా తాపాలి. ఈ నులి పురుగుల మందులు ఇవన్నీ టైం టు టైం చేయాలి. మూడు నెలల్లో దానికి దానా తినేదానికి అంటే దాని తల్లికి ఏదైతే పెడుతున్నారో అదే దీనికి కూడా అలవాటు చేయాలి, అలవాటు చేయాలి.
దాణా, పచ్చిగడ్డి అన్నీ.
వీటికి కూడా తెల్లపారుడు వస్తుంది. మన వాళ్ళు చాలామంది తెల్లపారుడు వచ్చినప్పుడు పాలు ఎక్కువై వచ్చింది అనుకుంటారు.
అది అందరూ అనుకుంటారండి గ్యారంటీగా.
పది రోజుల దూడ రోజుకు నాలుగు లీటర్లు పాలు తాపొచ్చు. అంటే ఎలా మనం పూర్వం గేదెలు మేపేటోళ్ళు ఏం చేసేవాళ్ళంటే దూడను వదిలేసేవాళ్ళు, అది తాగి బయటికి రాగా పాలు పితికేవాళ్ళు. దానికి లిమిట్ ఏముంటుంది, లీటరే తాగి రాదుగా. నెల వచ్చేసరికి రోజుకు ఐదు లీటర్ల పాలు తాగి అరిగించుకుంటుంది బాగా ఆరాంగా. అంటే మనం వీళ్ళు వదిలేది రోజుకు లీటరే, ఉదయం ఒక అర సాయంత్రం ఒక అర. దా దానికే పాలు ఎక్కువైనాయని చెప్పేసి తెల్లపారుడు వచ్చినప్పుడు అసలు పాలు వదలరు. పాలు వదలకుండా మందులు వాడతారు. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. అంటే సరే అప్పుడు దానా తినదు, మేత తినదు, నీళ్లు పెట్టరు. ఈ మందులు పైనుంచి ఎఫెక్టు, స్ట్రెస్, దీనివల్ల ఏమవుతుందంటే రికవరీ కాదు, చనిపోతుంది. తెల్లపారుడు వచ్చిన వాటికి కూడా రెండు పూట్ల పాలు సమానంగానే తాపాలి.
తాగించాలి.
తాపి మందులు వాడితే
ఇప్పుడు సంవత్సరం వరకు ఇలా మేపితే
మేపితే ఆ వాటిల్లో దాటికి కూడా తెల్లపారుడు వస్తుంది. తెల్లపారుడు వచ్చిన తర్వాత పేడ విపరీతమైన వాసన వస్తుంది. మనం ఆ షెడ్లో ఒక దూడకు తెల్లపారుడు ఉంటే ఆ షెడ్డు ఒక వంద గజాల దూరం నుంచి వాసన వస్తుంటుంది, భరించలేనంత.
దాని మందులు వాడతారు, మూడు రోజులు ఐదు రోజులు వాడతారు. ఆ పేడ లూజుగా వేయటం గట్టిగా వేస్తుంది, మందులు ఆపేస్తారు. అంటే దాని జబ్బు తగ్గింది అనుకుంటారు, జబ్బు తగ్గినట్టు కాదు.
ఉమ్. ఉమ్.
కంప్లీట్గా ఆ తెలుపు పచ్చగా మారాలి, ప్లస్ వాసన పోవాలి.
ఉమ్.
దాని పక్కన కూర్చున్న మనకు వాసన రాకూడదు.
ఉమ్.
వాసన పోయిన రోజు దాని జబ్బు తగ్గినట్టు. అది పది రోజులు పట్టొచ్చు, పదిహేను రోజులు పట్టొచ్చు.
ఉమ్. వాడుతూనే ఉండాలి.
ఇన్ని రోజులు మందులు వాడాలి.
వాడాలి. ఉమ్.
అవి అప్పుడు ఈ దూడల్లో చనిపోయేది తగ్గిపోతుంది.
పుట్టిన ప్రతి దూడ మూడేళ్లలో పాడి పశువుగా మారితే రైతులు మంచి ఆర్థిక ఫలితాలు సాధించే అవకాశం ఉంది. పాల ద్వారా వచ్చే ఆదాయంతో పోలిస్తే మన దొడ్లో పుట్టిన దూడ పాడి పశువుగా ఎదిగితే వచ్చే లాభమే అధికం. లేగదూడలను సంవత్సరం వరకు జాగ్రత్తగా సంరక్షిస్తే ఆ తర్వాత సమస్యలు ఉండవు కనుక మేలైన పాడి పశువులుగా అందివస్తాయి. తద్వారా రైతు dairy రంగంలో పురోభివృద్ధిలో కొనసాగే వీలుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.